పాట రాసినా నేను పాట రాసినా, పల్లె పాట రాసినా, పాట రాసినా, నా పల్లె పాట రాసినా, నేను పాట రాసినా, పాట రాసినా. అందమైన రమణపేట నా పల్లెరా, అందమైన రమణపేట నా పల్లెరా, నను గన్న నా పల్లె రమణపేటరా, నను గన్న నా పల్లె రమణపేటరా, నను గన్న పల్లె తల్లి రమణపేటరా. పాట రాసినా, పాట రాసినా, నేను పాట రాసినా, పాట రాసినా, పాట రాసినా, పాట వాడినా, పాట వాడినా, నా తల్లి పల్లె పాట వాడినా, పాట వాడినా, పాట వాడినా, నేను పాట వాడినా, పాట వాడినా. ఎట్లుండేటి పల్లె మాది, ఎట్లుండేటి పల్లె మాది, ఏమైపాయెరా, ఏమైపాయెరా, ఏమైపాయెరా. ఎట్లుండేటి పల్లె మాది ఏమైపాయెరా, ఏమైపాయెరా, తమ్ముడు ఏమైపాయెరా అన్న. ఎట్లుండేటి పల్లె మాది ఏమైపాయెరా, ఏమైపాయెరా, ఏమైపాయెరా. పల్లె ఆగమాయెరా, పల్లె ఆగమాయెరా, తమ్మి గల్లీ సిన్నబోయెరా, గల్లీ సిన్నబోయెరా, గల్లీ సిన్నబోయెరా. పాట రాసినా, నేను పాట రాసినా, పాట రాసినా, నా పల్లె పాట రాసినా, నా పల్లె పాట రాసినా. అన్నాదమ్ముల కలిసి ఉండే ఊరు మనదిరా, వాడ మనదిరా, వాడ మనదిరా. అన్నాదమ్ముల కలిసి ఉండే ఊరు మనదిరా, వాడ మనదిరా, వాడ మనదిరా. కష్టాసుఖాలు పంచుకునే పల్లె మనదిరా, కష్టాసుఖాలు పంచుకునే పల్లె మనదిరా. ఈ గల్లీ మనదిరా, వాడ మనదిరా, గల్లీ మనదిరా, వాడ మనదిరా. ఎట్లుండేటి పల్లె మాది, ఎట్లుండేటి పల్లె మాది, ఏమైపాయెరా తమ్ముడు, ఏమైపాయెరా అన్న, ఏమైపాయెరా. పల్లె ఆగమాయెరా, గల్లీ సిన్నబోయెరా, సిన్నబోయెరా, గల్లీ సిన్నబోయెరా.
చిన్ననాడు కలిసి మెలిసి ఆడేటొల్లము, చిన్ననాడు కలిసి మెలిసి ఆడేటొల్లము, ఆటలాడేటొల్లము, పాటలు పాడేటొల్లము. చిన్ననాడు కలిసి మెలిసి ఆడేటొల్లము, ఆటలాడేటొల్లము, పాటలు పాడేటొల్లము. చిన్ననాడు కలిసి మెలిసి ఆడేటొల్లము, ఆటలాడేటొల్లము, పాటలు పాడేటొల్లము. ఏమైపాయెరా పల్లె, ఏమైపాయెరా పల్లె, ఆగమాయెరా, తమి ఆగమాయెరా, అన్నా సిన్నబోయెరా, సిన్నబోయెరా. అన్నదమ్ములమంటూ పిలుసుకునేది, అన్నదమ్ములమంటూ పిలుసుకునేది, అన్నదమ్ములమంటూ పిలుసుకునేది, అయ్యా అవ్వా అంటూ వరుసలు కలుపుకునేది, అన్నదమ్ములమంటూ పిలుసుకునేది, అయ్యా అవ్వా అంటూ వరుసలు కలుపుకునేది. పాట రాసినా, పాట రాసినా, నేను పాట రాసినా, పల్లె పాట రాసినా, పాట రాసినా. అందమైన రమణపేట నా పల్లెరా, అందమైన రమణపేట నా పల్లెరా, నను గన్న నా పల్లె రమణపేటరా, నను గన్న నా తల్లి రమణపేటరా, నను గన్న పల్లె తల్లి రమణపేటురా. పాట రాసినా, నేను పాట రాసినా, పాట రాసినా, పాట రాసినా, నేను పాట రాసినా, పాట రాసినా. అందమైన పల్లెటూరు రమణపేటురా, అందమైన పల్లెటూరు రమణపేటురా, రమణపేటురా, రమణపేటురా. పాడి పంటలు ఉన్న, పాడి పంటలు ఉన్న మన పల్లెరా, మన పల్లెరా, మన పల్లెరా. పాడి పంటలు ఉన్న మన పల్లెరా, మన పల్లెరా, పల్లె మనదిరా, ఆ గల్లి మనదిరా. కౌలు కళాకారులున్న నా పల్లెరా, కౌలు కళాకారులున్న నా పల్లెరా, నా తల్లిరా పల్లె నా తల్లిరా, నా తల్లిరా పల్లె నా తల్లిరా.
ఏమైపాయరా, ఏమైపాయరా పల్లె ఏమైపాయరా, పల్లె ఆగమాయరా, ఆగమాయరా. ఏమైపాయరా గల్లి ఏమైపాయరా, గలీసిన పోయరా, గలీసిన పోయరా. గుడి గోపురాలు ఉన్న పల్లె మనదిరా, గుడి గోపురాలు ఉన్న పల్లె మనదిరా. రాముని అడుగు.